1928 ఫిబ్రవరి 28వ తేదీన భారతీయ భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి అవార్డు గ్రహీత, భారతరత్న సర్ సివి రామన్ కనుగొన్న రామన్ ఎఫెక్ట్కు గుర్తుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28 తేదీన భారతదేశంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. అయితే ఈ రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం.
సముద్రపు నీటిపై సూర్యకాంతి పడినప్పుడు ఆ కాంతిలోని నీలం రంగు ఎక్కువగా పరిక్షేపం చెంది మన కంటిని చేరడం వల్లనే సముద్రం నీలంగా కనిపిస్తుందని భారతీయ భౌతిక శాస్త్రవేత్త అయిన సివి రామన్ తెలిపారు. ఇలా ద్రవాలపై పడిన కాంతి కిరణాలు ఎలా పరిక్షేపం చెందుతాయో తెలిపే పరిశోధన ఫలితాన్నే రామన్ ఎఫెక్ట్ అని అంటారు. కాంతి కిరణాలు ఒక ద్రవ పదార్థంపై పడినప్పుడు ఆ కాంతి పరిక్షేపం చెందుతుంది. అంటే కాంతి కిరణాల్లో ఫోటాన్ కణాలు ద్రవ పదార్థాల పరమాణువులపై పడి పరిక్షేపం చెందుతాయి అన్నమాట. చాలా ఫోటాన్లు పడేటప్పుడు పౌనపుణ్యంలోనే చెదిరిపోతే కొన్ని ఫోటాన్లు మాత్రం అంతకు తక్కువ పౌనపుణ్యంతో పరిక్షేపం చెందుతాయి. అంటే పడిన కాంతిలో కొంత భాగం మాత్రమే వేరే పౌనపుణ్యంలో చెదురుతుందన్నమాట. ఇదే రామన్ ఎఫెక్ట్. దీన్ని కనుగొన్నందుకు ఆయన 1930లో నోబెల్ బహుమతిని అందుకున్నాడు. రామన్ ఎఫెక్ట్ ద్వారా రసాయనిక పదార్థాలలో అణు పరమాణు నిర్మాణాల పరిశీలనకు, పరిశ్రమల్లో కృత్రిమ రసాయనిక సమ్మేళనాల పరిశీలనకు, మనం ధరించే వస్త్రాల రంగులు, వైద్య రంగంలో అవసరమయ్యే మందుల విశ్లేషణకు ఉపయోగపడుతుంది.
ఈ రామన్ ఎఫెక్ట్ కనుగొన్న తర్వాత సైన్స్లో ఎన్నో అంతుపట్టని నిజాలు తేటతెల్లమయ్యాయి. సివి రామన్ చేసిన ఎనలేని కృషిని గుర్తించి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీని జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుతుంటారు. చిన్నతనం నుండి విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన పెంపొందించేందుకు ఈ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని నారాయణ ఈ టెక్నో ఒలింపియాడ్ స్కూల్ నందు ఈ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. నారాయణ ఈ టెక్నో ఒలింపియాడ్ స్కూలు విద్యార్థిని విద్యార్థులచే తయారు చేయబడిన సైన్స్ ఎక్స్పో 2024ను స్థానిక ఎంఈఓ గురుమూర్తి ప్రారంభించి ప్రదర్శనను పరిశీలించి విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ వేణుగోపాలరావు మాట్లాడుతూ విద్యార్థులలో నైపుణ్యాలను గుర్తించడానికి ఉపాధ్యాయ సిబ్బంది నిరంతరం కృషితో తోడ్పాటునందించి విద్యార్థి దశ నుండి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడానికి నారాయణ యాజమాన్యం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Narayana group of schools RA Suresh, AGM Ramireddy, principal Venugopalarao, high school coordinator Kiran, ఈ క్యాంపస్ కోఆర్డినేటర్ సాహిత్య, ఈ కిడ్స్ కోఆర్డినేటర్ రాణి ప్రదీపిక, పాఠశాల dean Muneswararao, vice principal Kanakadurga, Vijayakumari, AO Nagendra మరియు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Look here, look here.
Today, my project is four stages of water purification. I will tell about when we take a dirty water we can purify water. Thank you. Hi friends, I am Sujata, studying in third class in Narayana. Today, my is four stages of water purification. First step equals purify and come to
Good afternoon to all of you. This is Afsana, student of grade 7th Olympiad at Narayana Olympiad School, Nidadavole branch. Today in our school we are celebrating National Science Day. I hope I got the first prize. Thank you. Suspensions are the solution. Suspensions are the heterogeneous mixtures. The particles of suspensions can be seen with naked eye. The particles of suspension scatter a beam of light passing through it. When we wear this light on this solution, the beam of light will not pass on the black surface. So it is called suspension solution. When we wear this light beam of light on this solution, the beam of light will pass on the black surface. So it is called true solution. When we wear beam of light on this solution, the solution will not get shine, but it will not pass the light on it, but it will get the shine. So it is called colloid solution. It is called true solution and it is called suspension solution. These are the types of solutions. Thank you.
Good morning everyone. I am Sanjana, a student of class 9th at Narayana Techno School, Nidadavole branch. Today I am here to tell you about and why what happened if metal carbonate reacts with acid. First, we took sodium carbonate in this beaker. When we pour acid, sulfuric acid in this metal carbonate, then CO2 gas liberated. You can see this, how CO2 gas is liberated.
Here white precipitate will form. It is the mixture of carbon hydroxide and water. After combination of CO2 gas, it will form a white precipitate. Thank you.
Hi, I am Siddhartha, studying third class in Narayana E-Techno School in Nidadavole branch. Today we are celebrating Science Day. Every year we celebrate as Science Day, February 28th. Now I will say my project. This is 4 stages of water purification. When we take dirty water and pour into the rocks, it was purified and came to the pebbles, after to the sand and cotton. Finally, we get water, pure water. These are the 4 stages of water purification. Thank you.
Science day శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు Venugopal, principal of Nidadavolu Narayana school. ఈరోజు సైన్స్ డే పురస్కరించుకొని మా యొక్క పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరి చేత కూడా వివిధ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ నమూనాలను ప్రదర్శించడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్లో భాగంగా విద్యార్థిని విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని పెంపొందించడానికి ప్రతి సంవత్సరం సైన్స్ డే సందర్భంగా వివిధ రకాలైనటువంటి ప్రయోగాలని విద్యార్థుల చేత నిర్వహించి మా ఉపాధ్యాయ బృందం అందరి యొక్క గైడ్ లైన్స్లో అలాగే మా మేనేజ్మెంట్ యొక్క సిఫార్సు మేరకు ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. సుమారు 250 మంది విద్యార్థులు వివిధ రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ని ఎగ్జిబిట్ చేసి విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా సందర్శించి తల్లిదండ్రులు కూడా అభినందించడం జరిగింది. అలాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎంఈఓ గురుమూర్తి గారు ఇచ్చేయడం జరిగింది. అలాగే మా రీజనల్ ఇన్ఛార్జ్ సురేష్ బండారు గారు, అలాగే హై స్కూల్ కోఆర్డినేటర్ కిరణ్ కుమార్ గారు, అలాగే ఈచామ్స్ కోఆర్డినేటర్ సాహిత్య మేడం గారు, అలాగే ఈ కిడ్స్ కోఆర్డినేటర్ రాణి ప్రదీపిక మేడం గారు, వీళ్ళందరూ కూడా విచ్చేయడం జరిగింది. సో వాళ్ళందరూ ప్రతి ఒక్కదాన్ని తిలకించి మా విద్యార్థి విద్యార్థులను అభినందించారు. అలాగే పిల్లల్లో మంచి సృజనాత్మక శక్తిని పెంపొందించి నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క ఐఐటి ప్రోగ్రామ్ని, అలాగే సివిల్స్ ప్రోగ్రామ్ని, అలాగే మెడికల్ ప్రోగ్రామ్ని నారాయణలో 3 in 1గా బోధించడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి వివిధ రకాలైనటువంటి కోకరికులర్ యాక్టివిటీసు, అలాగే అకాడమిక్ యాక్టివిటీసు ఇవన్నీ కూడా బోధించడం జరుగుతుంది. ఒక పెద్ద R&D team యొక్క సజెషన్స్ ప్రకారం ఈ యొక్క ప్రతి అకాడమిక్ సిలబస్తో పాటు కోకరికులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది.
నిడదవోలు మండలం నిడదవోలులో రామనగర్లో ఉన్నటువంటి నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఫిబ్రవరి 28వ తారీఖున సైన్స్ డేని పురస్కరించుకొని ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో ప్రోగ్రామ్ని మేనేజ్మెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎంఈఓ గారు విచ్చేసి మా పిల్లలు విద్యార్థిని విద్యార్థినులు తయారు చేసినటువంటి ఎక్స్పెరిమెంట్ను ఆయన తిలకించి మా పిల్లల్ని అభినందించినారు. ఈ యొక్క ప్రోగ్రామ్స్ని నిర్వహించడానికి సపోర్ట్ చేసినటువంటి మా management Narayana group of schools India వారు అకాడమిక్స్తో పాటుగా, ఎందుకంటే ఈ రోజున మనం సెల్ ఫోన్ వాడుతున్నామన్నా, కారు తోలుతున్నామన్నా, ఫ్లైట్లో వెళ్తున్నామన్నా దానికి కారణం శాస్త్రవేత్తలే. అలాంటి శాస్త్రవేత్తల యొక్క కృషి వలన మనందరం కూడా మన జీవన విధానాన్ని ఎంతో సంతోషకరంగా సాగించడం జరుగుతుంది. అలాంటి శాస్త్రవేత్తల్ని చిన్నతనం నుంచే, అంటే విద్యార్థి దశ నుంచే వాళ్ళ యొక్క నైపుణ్యతను వెలికితీసి రేపటి మన భారతదేశానికి ఎంతో మంది శాస్త్రవేత్తలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మా మేనేజ్మెంట్ వారు చదువుతో పాటుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి మేము ఎంతగానో సంతోషపడుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓ గారు మా పిల్లల్ని అందరిని అభినందించడం జరిగింది. దీనికి సపోర్ట్గా నిలుస్తున్నటువంటి నిడదవోలు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.